నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు విజయవాడ నగరంలో దసరా ఉత్సవాల గురించి పరిశీలనగా చూద్దాం. ఇంద్రకీలాద్రి కొలువైన దుర్గమ్మ సన్నిధిలో దాదాపుగా పదకొండు అలంకారాలతో దర్శనమిస్తున్నారు కనకదుర్గ అమ్మవారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు విశేష సంఖ్యలో హాజరవుతున్నారు అమ్మని సేవించి తరించాలని. ఆ సందర్భంగా విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రత్యేకంగా నాటకాలు, పౌరాణిక సాంఘిక నాటకాలు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకి తుమ్మలపల్లి వారి క్షేత్రయ కళాక్షేత్రంలో ఆంధ్ర నాటక అకాడమీ గోపాలకృష్ణ గారి పర్యవేక్షణలో ఈ విధంగా ప్రతిరోజు ఒక నాటకం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఘంటసాల సంగీత కళాశాల ఆడిటోరియంలో కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. నాటకాలు, పౌరాణిక నాటకాలు, హరికథలు, ఈ విధంగా అన్ని రకాల ఆధ్యాత్మిక సాంస్కృతిక కళా రీతుల్ని ఈ విజయవాడ ఉత్సవాల్లో ఆవిష్కరణ చేస్తున్నారు. అదేవిధంగా పున్నమి ఘాట్లో కూడా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కూడా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. పడవల పోటీలు, బాణాసంచా ప్రేలుళ్ళు, ఈ విధంగా రకరకాల విన్యాసాలతో భక్తుల్ని ఆకర్షించే విధంగా బొంబాయి తరహాలో విజయవాడ దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు రోజుకొక అలంకారంతో కనకదుర్గమ్మ భక్తులకి దర్శనమిస్తుంది. తుమ్మలపల్లి వారి కళాక్షేత్రం కమిటీ ఆధ్వర్యంలో నాటక కళా పరిషత్, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక విభాగం, దేవాదాయ శాఖ వారు సంయుక్తంగా నగరపాలక సంస్థ అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఈ విధంగా దసరా ఇరవై ఇరవై ఐదు ఉత్సవాల్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు విజయవాడ నగరంలో. సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ పౌరాణిక సాంఘిక నాటకాల్ని ప్రతిరోజు తిలకిస్తున్నారు. కళాక్షేత్రం విజయవాడ నడిబడ్డులో మనం చూడొచ్చు. పోలీస్ కంట్రోల్ రూమ్ సమీపంలోనే ఈ తుమ్మలపల్లి వారి కళాక్షేత్రం మనం చూడొచ్చు అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం పాత బస్తీ వెళ్ళిపోవచ్చు. ఈ కళాక్షేత్రం నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మనం వన్ టౌను, వస్త్రలత, పాత బస్తీ, వినాయక స్వామి సన్నిధి మీదుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. విజయవాడ సాంస్కృతిక రాజధానిగా రాజకీయాలకే కాదు సాంస్కృతిక కళా తరంగాలకు కూడా విజయవాడ వేదికగా నిలుస్తుందని చెప్పవచ్చు. దసరా మహోత్సవాలలో రోజుకొక నాటకాన్ని ఆవిష్కరణ చేస్తున్నారు విజయవాడ ఉత్సవం వారు. ఈ విధంగా భక్తుల్ని, ప్రజల్ని చైతన్యవంతులు చేసే దిశగా ముందడుగు వేస్తున్నారు. క్యూ లైన్లో ప్రతిరోజు భక్తులు వేలాదిగా వస్తున్నారు. భక్తులకి ప్రత్యేక సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మంచినీటి సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ప్రత్యేకంగా మినరల్ వాటర్ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా మంచినీటి ఏర్పాటు కేంద్రాలని కేటాయించారన్నమాట. వారి సొంత నిధులతో ప్రత్యేకంగా మినరల్ వాటర్ను కూడా అందిస్తున్నారు పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు. ఈ విధంగా అందరూ సంయుక్తంగా ఈ అమ్మవారి మహోత్సవాలని రంగరంగ వైభవంగా ఆవిష్కరణ చేస్తున్నారు విజయవాడ నగరంలో. విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు వారి నిర్వహణలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు, ఈ విధంగా మేయర్ గారు అందరూ కలిసి ఈ మహత్తర విజయవాడ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు చూడండి. ఈ విధంగా కళాక్షేత్రంలో ప్రతిరోజు సాంఘిక, ఆధ్యాత్మిక, భక్తిరస నాటకాలు ఏర్పాటు చేస్తున్నారు విజయవాడ ఉత్సవ సంఘం వారు. చాలామంది అభిమానులు రాత్రివేళ ఈ నాటకాలను తిలకిస్తున్నారు. గుమ్మడి గోపాలకృష్ణ గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. రామాంజనేయ యుద్ధం, శ్రీకృష్ణ తులాభారం, హరిశ్చంద్ర, ఈ విధంగా భక్తిరస, సాంఘిక రస నాటకాలని ఇక్కడ ప్రదర్శించ చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో భక్తులు చాలామంది ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అటు సాంఘిక నాటకాలు, ఇటు పౌరాణిక నాటకాలు, ఘంటసాల సంగీత అకాడమీలో కూడా కొన్ని నాటకాలని ఆవిష్కరణ చేస్తున్నారు. అదేవిధంగా కనకదుర్గమ్మ సన్నిధిలో ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంద్రకీలాద్రి సమీపంలో ప్రత్యేకంగా భరతనాట్య కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకి అన్ని వసతులు కల్పిస్తున్నామని, అదేవిధంగా నిత్యాన్నదాన కార్యక్రమంలో ప్రతి భక్తుడు కూడా మధ్యాహ్న వేళ అన్నప్రసాదన తీసుకోవచ్చని చెప్తున్నారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఇంద్రకీలాద్రి దిగువ సన్నిధిలో ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం ప్రతి భక్తునికి కూడా స్వామివారి అన్నప్రసాదం అందజేయాలనేది ఒక ఆకాంక్షగా పెట్టుకున్నారని ఇక్కడ చెప్తున్నారు అధికారులు. ఏదైనా సరే విజయవాడ ఉత్సవం బెంగళూరు తరహాలో, బొంబాయి తరహాలో ఘనంగా జరపాలనేది ఇక్కడ నేతల అభిప్రాయంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో శ్రద్ధతో నిధులు మంజూరు చేసి ఉత్సవాల్ని జయప్రదం చేయాలని ప్రజాప్రతినిధులకి, భక్తులకి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తుంది. ఈ దిశగా భారత ఉపరాష్ట్రపతి గారు కూడా దుర్గమ్మని దర్శించుకొని సేవించి తరించారు.
ఈ విధంగా ఎందరో మేధావులు, భక్తులు అమ్మవారిని సేవించి తరిస్తున్నారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తున్నారు. వినాయక స్వామి సన్నిధి నుంచి ఘాట్ రోడ్డు వరకు వేలాది మంది భక్తులు రాకపోకలు సాగిస్తున్నారు. కనకదుర్గమ్మ విజయవాడ దసరా నవరాత్రుల్లో వైభవం మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఇండియా మొత్తం మీద, అంటే భారతదేశం మొత్తం మీద నవరాత్రులు విజయవాడ ఒక బ్రాండ్గా ఉండాలని ఈ విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంఘిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఒక రికార్డు సృష్టించాలని ధ్యేయంతో ముందుకు వెళ్తున్నారు రాజకీయ నాయకులు. ప్రజలు కూడా భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో అమ్మవారిని సందర్శన కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. అటు తెలంగాణ నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. ఏదైనా సరే భక్తులకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. తుమ్మలపల్లి వారి క్షేత్రీయ కళాక్షేత్రం విజయవాడలో మనం చూస్తున్నాం. ప్రతిరోజు ఒక నాటకాన్ని ఇక్కడ ప్రదర్శన చేస్తారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.